శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశుల వారి పాదపద్మములకు నా సాష్టాంగ నమస్కారం. అందరికీ నా నమస్కారం. నా పేరు Harshitha. నేను మదనపల్లి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాది Puttaparthi కొత్త చెరువు కమిటీ వన్. నాకు ఇచ్చినటువంటి పద్యం నిగూఢ తత్వార్థ బోధనలోని రెండవ పద్యం. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఈ పద్యం జ్ఞాన సంబంధముగా కాక ప్రపంచ సంబంధముగా తీసుకుని ప్రమాదం కలదు. ఈ పద్యంలో పూర్తిగా జ్ఞానమే ఇమిడి ఉన్నది. చూడ చూడ చూడగలుగు చోద్యమగు జ్ఞానంబు అన్నట్లు ఈ పద్యం పూర్తిగా జ్ఞానం సంబంధముగా ఉన్నది. భగవద్గీత ప్రకారం సర్వజీవులకు ప్రకృతి తల్లిగా ఉన్నది. సర్వజీవులకు శరీరములు తయారు చేయుచున్న ప్రకృతి తల్లిగా, ఆ శరీరములకు చైతన్యం ఇచ్చి కదిలించుచున్న ఆత్మ తండ్రిగా ఉన్నాడు. త ప్రకృతి అయిన తల్లిని, తండ్రి అయిన పరమాత్మని తెలియని వాడు పుట్టిన ప్రయోజనం లేదు. వాడు పుట్టలోని చెదలతో సమానం. పుట్టలోని చెదలు ఏ విధంగా పుట్టలోనే పెరిగి పుట్టలోనే చస్తున్నావో ఆ విధ అదే విధముగా మానవుడై పుట్టినవాడు నిజమైన తల్లి అయిన ప్రకృతిని, తండ్రి అయిన ఆత్మను తెలియని వాడు మాయలోనే పెరిగి మాయలోనే చస్తూ ఉన్నాడు. అందరికీ నా నమస్కారం.